Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక కలికిరి మార్కెట్లో కానీ కలకడ మార్కెట్లో కానీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు రేట్లు అయితే కనుక అవి ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము 14వ తారీఖున ఈ కలకడ మార్కెట్ ఫస్ట్ కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరిలో 15 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుండి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్స్. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 400 నుంచి 600, 700, 800 అయితే ఈరోజు కలికిరి మార్కెట్లో 900 టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. 15 కిలోల బాక్స్ వచ్చింది, 900 టాప్ రేట్. అలాగే కలకడ మార్కెట్కి వెళ్ళి చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులే ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో కూడా 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్లో సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో 800 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్ 15 కిలోల బాక్స్. చూసారు కదా ఈరోజు కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.